వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల కేంద్రంలో సమస్త గోర్ బంజారా సంఘం ఆధ్వర్యంలో SevalalJayanti ఉత్సవాలు వైభవంగా నిర్వహించారు. మండల కేంద్రము భారీ ర్యాలీ నిర్వహించి గ్రామ పంచాయతీ సమీపంలో భక్తి శ్రద్ధలతో భవానీ మాత సేవాలాల్ జెండాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ బంజారాల ఆరాధ్య దైవంగా భావించే సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఏడవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించామని, సంత్ సేవాలాల్ బంజారా సమాజానికి మార్గదర్శకుడు, హిందూ ధర్మ గొప్పతనాన్ని తెలియజేసిన మహానుభావుడని అన్నారు. చిన్ననాటి నుంచే జగదాంబ భక్తుడిగా నిలిచిన సేవాలాల్ మహారాజ్ గోవుల సంరక్షణకు ప్రాధాన్యమిచ్చారని, గుత్తి ప్రాంతంలో కరువు రావడంతో కర్ణాటకలోని బళ్ళారి వైపు వలస వెళ్లినట్లు చరిత్రలో చెప్పుకుంటారని వివరించారు. బంజారా జాతిని ఆపదల నుంచి రక్షించేందుకు పాటించాల్సిన ఆచారాలు, పూజించాల్సిన దేవతల గురించి దేశమంతా తిరిగి ప్రచారం చేశాడని తెలిపారు.
శ్రీ సంత్ SevalalMaharaj రెండు వందల ఎనభై ఏడవ జయంతి సందర్భంగా మా బంజారా మిత్రులు తండా తండాల నుంచి తరలి రావడం, ఈ కార్యక్రమాన్ని గొప్పగా జరుపుకోవడం ఈ ప్రభుత్వం మాకు ఒక హక్కు హక్కు కల్పించింది. మరియు సేవాలాల్ మహారాజ్ చరిత్ర చెప్పాలంటే గంటల గంటలు మనం చెప్పవచ్చు, కానీ మహాన్ తపస్వి రామరావు మహారాజ్ సేవాదాస్ మహారాజ్ యొక్క నాలుగవ అవతారం చెప్తారు. ఇప్పుడు మనము సేవాలాల్ జయంతి ఏదైతే మన బంజారా సమాజం జరుపుకుంటుందో ఇది భిన్నత్వంలో ఏకత్వం చేయడానికి మనము తండ తండల్లో ప్రతి ఊర్లో మనం ఉండి ఏకత్వం అవ్వట్లేదు కాబట్టి ప్రభుత్వం మనకు మంచి అవకాశం కల్పించింది. ఈ అవకాశాన్ని మన బంజారా మిత్రులు సంపూర్ణ బంజారా మిత్రులు వచ్చి ఈ అవకాశాన్ని ప్రభుత్వానికి ప్రతి మన హక్కును ఎట్లా అయితే మనం వినియోగించుకోవాలో, హక్కుని మనం ఎట్లా మనం తీసుకోవాలో ఆ విధంగా తెలపడానికి ప్రభుత్వం మనకు కల్పించిన హక్కును మనము సం ఈ సందర్భంగా అందరూ మాట్లాడి ఏకత్వమై కల్పించుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా మహాన్ తపస్వి రామరావు మహారాజ్ పోహరాదేవిలో తొంభై ఏడు సంవత్సరాలు వారి యొక్క జీవనోపాధి గడిపి ఆయన బ్రహ్మచారిగా ఉండి మనకు సమాజానికి దిశానిర్దేశం చేశారు. మరి ఈ యొక్క సేవాలాల్ మహారాజ్ పేరు మీద ఏదైతే బంజారా సమాజ్ సేవాలాల్ దీక్ష తీసుకుంటుందో ఆ సేవాలాల్ దీక్ష ప్రతి సంవత్సరము మహాశివరాత్రి నుండి రామనవమి వరకు ప్రతి బంజారా మిత్రులు సేవాలాల్ దీక్ష తీసుకుంటారు. నామస్మరణలో ఉండి నలభై ఒక రోజులు ప్రతి మన అయితే అయ్యప్ప దీక్ష తీసుకుంటామో అదేవిధంగా వాళ్ళుగా ఆచరణ పాటించి ఇక్కడ శంకర్లోది నుండి దాదాపు పోహరాదేవి మహాకుంభం శ్రీరామనవమి అలా ఉంటుంది. ఆ కుంభంలో పాల్గొనడానికి మూడు వందల యాభై కిలోమీటర్ పా పాదయాత్ర చేసేసి మన బంజారా సమాజం ఒక తాటిపై ఉండి ప్రతి రాష్ట్రం నుంచి ఒక మంచి సందేశాన్ని మనము ఇస్తున్నాం. కాబట్టి ఈ సేవాలాల్ జయంతిని ఈ మండలంలో ఇంత ఘనంగా అది కూడా ఈ చరిత్ర సృష్టించ ఇక్కడ ఉన్న మా బంజారా మిత్రులకు మరీ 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 ధన్యవాదాలు. వాళ్ళు చేసే కార్యక్రమాన్ని ఇక ముందు ఇక్కడ ప్రతి ఒక్కరూ మంచి భావనతో వచ్చి మనం ఒక రోజు కేటాయించి ఈ ఘనంగా చెప్పుకోవాలని ఈ ప్రభుత్వానికి మన మిత్రులకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
దేవి ఈరోజు పవిత్రమైన రోజు. ఈరోజు సంత్ SevalalMaharaj రెండు వందల రెండు వందల ఎనభై ఏడవ జయంతి సందర్భంగా ఐదు గ్ర- ఐదు గ్రామాల నుండి, పల్లెల నుండి మన బంజారా బంజారా వారు అందరికీ చెప్పడం జరిగింది. కావున ఈరోజు పెద్ద ఎత్తున తరలి వచ్చి SevalalMaharaj జగదంబదేవి జెండా ఆవిష్కరణ జరపడం జరిగింది. కావున మీ అందరికీ పిలవగానే పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ జెండా ఆవిష్కరణను విజయవంతంగా చేసినందుకు నా తరపున ప్రేమపూర్వక ధన్యవాద ధన్యవాదములు.
జై సేవాలాల్.
జై.